నమస్కారం అండి, నా పేరు లక్ష్మండి. ఓం గం గణపతయే నమః మంత్రం యొక్క విశిష్టత నేను దాని అర్థం గురించి తెలియజేస్తున్నాను కదండి. అయితే దానిలో వచ్చేసి మనకి ఓం గం గణపతయే నమః కాల పరిమాణం ప్రకారం కూడా, అంటే ఒక వచ్చి కాల పరిమాణం ప్రకారం అంటే మనం ఒక నెల జపం చేస్తే ఎలా ఉంటుంది, 3 నెలలు చేస్తే ఎలా ఉంటుంది, అలానే ఒక సంవత్సరం పాటు చేస్తే మనకి జపం అనేది ఎలా ఉంటుంది అన్నది ఈ స్టోరీ అండి. ఇది వచ్చేసి ఒకసారి చూడండి. నేను ఇప్పుడు గణపతి మంత్రం జప ఫలితాల ఆధారంగా ఒక నెల, మూడో నెల, ఒక సంవత్సరం సాధనా ఫలితాలు కూడా వివరంగా చెప్తాను. ఇప్పుడు నేను ఓం గం గణపతి నమః మంత్రం జపం ఫలితాలు ఒక నెల, 3 నెలలు, ఒక సంవత్సరం సాధన తర్వాత వివరంగా చెబుతున్నాను. 3 నెలలు అండి, ఇక్కడ ఒక నెల, ఇక్కడ 3 నెలలు. చూడండి ఒకసారి. గణపతి మంత్రం ఫలితాలు కాల పరిమాణం ప్రకారం ఒక నెల అంటే 30 రోజులండి సాధన. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం 108 సార్లు జపం. ఫలితాలు చూడండి. మానసిక శాంతి, ఆందోళన తగ్గటం, చిన్న అడ్డంకులు, సమస్యలు సులభంగా పరిష్కారము, ఏకాగ్రత పెరగటం, చదువు పనిలో వృద్ధి. ఇక్కడ డి పాయింట్ చూడండి, ఇక్కడ ఏబిసిలుగా ఇచ్చాను. డి పాయింట్ వచ్చేసి ఇక్కడ భక్తి మరియు విశ్వాసం మొదలైనంతగా పెరుగుతుంది. ఇక్కడ సెకండ్ దానిలో చూడండి, 3 నెలలు 90 రోజులు సాధన చేస్తే మనకు ఆ జపం అన్నది ప్రతిరోజు 108 216 సార్లు జపం. ఫలితం వచ్చేసరి చూడండి. ఏ ప్రస్తుత సమస్యలతో పాటు కొత్త అవకాశాలు రావడం. బి జ్ఞాన వృద్ధి, చదువులో సృజనాత్మకత, పనుల్లో విజయము. సి ఆధ్యాత్మిక శక్తి, ధ్యానం, నమస్కారం, జీవన విలువలు గాఢం. డి వ్యవహారంలో ఉద్యోగం, వ్యాపారంలో విజయాలు. ఇక్కడ చూడండి ఒకసారి మూడో పాయింట్లో ఒక సంవత్సరం సాధన చేస్తే చూడండి ఒకసారి, ప్రతిరోజు 108 216 జపాలు, ప్రత్యేక గణేష చవితి రోజున 1080 సార్లు చదవటం అండి, జపం చేయటం. ఫలితాలు పెద్ద అడ్డంకులు తొలగిపోవడం, విఘ్నాల నుండి విముక్తి, లోపలి శాంతి, ధైర్యం, సాహసం, భౌతిక మానసిక శక్తులు పెరగటం, జీవితంలో విజయాలు, సమృద్ధి, కుటుంబ సుఖ సంతోషం, ఆధ్యాత్మిక జ్ఞానం, భక్తి, వేదాంత అవగాహనలో పెరుగుదల. ఇక్కడ చూడండి ముఖ్యమైన సూచనలు. శుభ్ర స్థలంలో శుభ్ర మనసుతో జపించాలి జపమన్నది. దీపం ధూపం సహా జపించడం శక్తిని పెంచుతుంది. ప్రతి జపము భక్తి, నమ్రత, ఏకాగ్రతతో చెయ్యాలి. విఘ్నేశ్వరుడి ప్రసాదాన్ని సాధనా క్రమంలో శ్రద్ధగా ఆశ్రయించాలి. సారాంశం చూడండి. ఒక నెల చేస్తే జపం అన్నది మనకి మానసిక శాంతి, చిన్న విజయాలు. 3 నెలలు జ్ఞానము, విజయము, ఆధ్యాత్మిక శక్తి. ఒక సంవత్సరం పాటు జపం చేస్తే అన్ని రంగాల్లో సమృద్ధి, విఘ్నాల నివారణ, లోపల శాంతి. ఇదండి నేను చెప్పాలనుకున్న మన గణపతి యొక్క ఓం గం గణపతయే నమః అన్న మంత్రం యొక్క వివరణ అండి. ఈ రోజుతో నేను చెప్పాలనుకున్న గణపతి యొక్క మంత్రం కాల పరిమాణం ప్రకారం మనం ఒక నెల సాధన చేసుకుంటే, జపం చేసుకుంటే ఎలా ఉంటుంది మనకి ఫలితము, అలానే 3 నెలలు చేసుకుంటే మనకి ఫలితం ఎలా ఉంటుంది, ఒక సంవత్సరం పాటు చేసుకుంటే మనకి ఫలితం ఎలా ఉంటుంది అన్నది మీకు మొత్తం వివరించానండి. ఇది ప్రతి ఒక్కరు కూడా చిన్న చిన్న వీడియోస్ కానీ పెడుతున్నానండి. పెద్ద వీడియోగా పెడితే అందరూ విసుక్కునే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో చిన్న చిన్న ఒక 3 minutes, 4 minutes, 5 minutes లాగా నేను వీడియో అన్నది ఒక్కొక్క క్లిప్పింగ్ లాగా నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఒకే స్టోరీ లాగా చూడాలంటే అబ్బా ఒక 20 minutes ఉందే అని అనిపిస్తుందండి ఎవరికైనా, అది సహజమే, బోరు కొట్టేస్తుంది. కాబట్టి నేను అది మైండ్లో పెట్టేసుకొని నేను ఒక్కొక్కటిగా, మీరు అనుకోవచ్చండి ఈ అమ్మాయి ఏంటి ఒక కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెట్టింది, పెట్టేది ఏదో ఒకే దానిలో పెట్టచ్చు కదా అనుకోవచ్చండి. నేనంటే ఇలా చూసేవాళ్ళు కొంచెం బోరు కొడుతుంది, ఇసుగ్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను ఇలా క్లిప్పింగ్ క్లిప్పింగ్గా పెట్టానండి. ఎవరైనా చూసేవాళ్ళు కంటిన్యూషన్గా ఇది నేను గణపతి నామం ప్లేలిస్ట్లో అప్లోడ్ చేస్తానండి. అది మీకు వరుసగా ఒకదానప్పుడు ఒకటి చూడొచ్చండి. మీరు కంటిన్యూషన్గా చూడాలనుకుంటే ఎక్కడా మిస్టేక్ అన్నది జరగనివ్వకుండా జాగ్రత్తగా నేను అప్లోడ్ చేస్తానండి. మీరందరూ కూడా మన యొక్క ఈ గణేశుని నామాన్ని మంచిగా ఉచ్చరించి అందరూ మంచిగా ఫలితాలు పొందుతారని, మీ యొక్క చదువు విషయంలో అయినా, ఆరోగ్య విషయంలో అయినా, మీరు తలపెట్టే పనుల్లో అయినా మీకు విఘ్నాలు కలగకుండా ఆ గణేషుని యొక్క అనుగ్రహం మీ మీద ఉండాలని అందరినీ మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకుంటూ మీరు యొక్క ఈ యొక్క మంత్రాన్ని మంచిగా చూసి నేర్చుకొని మీ యొక్క జీవితంలో మీకు ఏది ఎప్పుడు అవసరమైతే అది చదువుకుంటారనే ఉద్దేశంతో నేను ఈ నామం గురించి నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఇదంతా కూడా నాకు ఆలోచన అమ్మవారు దసరా నవరాత్రుల్లో వచ్చిందండి. అదంతా అమ్మ దయ. ఒక్కొక్క నామం గురించి, దేవుళ్ళ నామాల గురించి కూడా అప్లోడ్ చేయమని ఆ యొక్క స్ఫూరణ అనేది ఆ అమ్మవారు నాకు కొంచెం ఇచ్చింది. కాబట్టి మీరు అందరూ కూడా ఇది ఉపయోగించుకుంటారని నా యొక్క ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ని ఇంకా ఎలా పెడితే బాగుంటుందని కూడా కామెంట్ పెట్టండి. తప్పేమీ లేదు, నేను ఇంకేదన్నా కొత్తగా పెట్టాలన్నా నేను సరి చేసుకొని పెడతానండి. నా యొక్క ఛానల్ని మీరు అందరూ ఆదరిస్తారని KML భక్తి ఛానల్ని కోరుకుంటున్నానండి. ఓం గం గణపతయే నమః. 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 లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.